హాయ్ అండి. హై ప్రోటీన్ రిచ్ కలిగిన హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ఫాస్ట్ వలన మనకు బరువు తగ్గటంతో పాటు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, డయాబెటీస్ తగ్గుతుంది, కాల్షియం, ఐరన్ అనేది మనకు బాగా అందుతుంది. సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ను మనము డీప్ ఫ్రై లేకుండా చేసుకుంటాము. First welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మనము ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ను తయారు చేయడానికి అటుకులు, ఈ అటుకులండి ఎక్కువ ఫైబర్ ఉండేసి తక్కువ క్యాలరీస్ ఉండి ఎక్కువ ప్రోటీన్ కలిగి ఉంటాయి. సో ఈ అటుకులను మనము రెగ్యులర్గా తీసుకోవటం వలన మనకు కాల్షియం, ఐరన్ అందటంతో పాటు కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది, డయాబెటీస్ అన్నది తగ్గుతుంది, అలాగే మనకు బరువు అనేది కూడా తగ్గుతుంది. ఈ అటుకుల నుండి స్కిన్కు అలాగే హెయిర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే అటుకులతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు రిచ్ కన్నా ఓట్స్ను కూడా యూజ్ చేస్తున్నాము. ఓట్స్ వల్లనండి మనకు టోటల్ బాడీకే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. అవి మనకు అందరికీ తెలిసినదే. సో అటుకులనండి ఒక గిన్నెలోకి తీసుకొని మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు దీనిని అలా ఉంచేసుకోవాలి. అలా నానిన ఈ అటుకులను నీరంతా తీసేసి ఒక బౌల్లోకి అటుకులను వేసుకోవాలి. నానిన అటుకులను ఈ పొడి అటుకుల కండి మనము తగినంత పెరుగు, అంటే ఒక 3-4 స్పూన్లు పెరుగు వేసేసుకొని పెరుగుతోటి ముందుగా అటుకులనంతా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న ఈ అటుకులు పెరుగుల మిశ్రమానికి ఒక హాఫ్ కప్పు ఓట్స్ను పొడి చేసేసుకొని ఆ పొడిని ఈ అటుకుల మిశ్రమంలో కలిపేసుకొని ఆ తరువాత తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా నల్ల జీలకర్రను వేసుకొని మరొకసారి ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ అటుకులు ఓట్స్ మిశ్రమాన్ని అండి చేతికి నూనె అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న బాల్స్ను మీరు కావాలి అంటే డైరెక్ట్గా ఆవిరి పట్టేసేయచ్చు, లేదు అనుకుంటే ఇడ్లీ పాత్ర లాంటి దాంట్లో కూడా సర్దేసి వీటిని ఆవిరిగా పట్టేయాలి. నేనైతేనండి నాకు మినీ ఇడ్లీల స్టాండ్లో ఇవి తయారు చేసుకున్నవన్నీ వేసేసి కడాయిలో వాటర్ వేసేసి ఆవిరిలో ఉడికించేసుకున్నాను. ఈ హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ కోసమండి మనము ఇవి ఒక 5 to 10 minutes అనేవి ఈ ఆవిరిలో ఉడికించుకున్న తరువాత ఇది ప్రోటీన్ రిచ్ చట్నీ అండి. సో ఈ చట్నీ కోసము ఒక గుప్పెడు శనగలు తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఆ తరువాత చిన్న అల్లం ముక్క, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఆ తర్వాత ఒక 2-3 స్పూన్లు పెరుగు, ఒక స్పూను నిమ్మరసము వేసి దీనిని పచ్చడిలా తయారు చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఈ మధ్యలోనండి మనకు ఆవిరిలో ఉడికించుకున్న అటుకుల బాల్స్ కూడా రెడీ అయిపోయాయి. సో వీటిని ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా తీసేసుకొని ఒక 2-3 నిమిషాలు చల్లార్చుకొని ఆ తరువాత కడాయిలోనండి ఆలివ్ ఆయిల్ అనేది వేసుకొని, మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేకపోతే ఉన్న ఆయిలే వేసేసుకోవచ్చు. ఇలాగ కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేడెక్కిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, అలాగేనండి కొద్దిగా ఇంగువ వేసుకొని మనము ఆల్రెడీ తయారు చేసుకొని ఉంచుకున్న అటుకుల బాల్స్ను వీటిలో వేసి ఒక్క నిమిషము వేగిన తరువాత కొత్తిమీర చల్లేసుకొని దీన్ని అంతా కలిపేసుకొని మనము ఈ హై ప్రోటీన్ కలిగిన ఈ బ్రేక్ఫాస్ట్ నుండి వారానికి అట్లీస్ట్ ఒక 2-3 సార్లు తీసుకోవటం వల్ల బరువు తగ్గుతాము, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, డయాబెటీస్ తగ్గుతుంది, మనకు ఐరన్ కాల్షియం అనేది అందుతుంది. సో మన టోటల్ బాడీకి అంటే స్కిన్కు హెయిర్కి కూడా బాగా యూజ్ అవుతుంది ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్. దీనినండి మనము హై ప్రోటీన్ కలిగిన గ్రీన్ చట్నీ తోటి తినటం వలన ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకు అందుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా హై ప్రోటీన్ రిచ్ కలిగిన బ్రేక్ఫాస్ట్ను, అది కూడా డీప్ ఫ్రై లేకుండా హెల్దీగా ఎలా తయారు చేసుకోవచ్చో, అలాగే హై ప్రోటీన్ కలిగిన గ్రీన్ చట్నీతోటి. దీనికండి ఈరోజు నేను వాటర్ మెలాన్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ మెలాన్ జ్యూస్ వలనండి మనకు పిగ్మెంటేషను తగ్గుతుంది, అలాగే మనకు మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా హెల్దీ బ్రేక్ఫాస్ట్ను. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.